అందరికి నమస్కారం అందాల అరకులోయలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు బోర్లు పనిచేయట్లేదు గత సంవత్సరమే జిల్లా కలెక్టర్ గారికి ప్రజాప్రతినిధులకి ఇది తెలియజేయడం జరిగింది నేటి వరకు మరమ్మతులు చేకపట్టకపోవడం వలన అరకులోయ టౌన్ లోనే మంచినీళ్ళకి చిన్నపిల్లలు వృద్ధులు మహిళలు అనేక ఇబ్బందికి గురి అగుచున్నారు ఇక్కడ సీసీ రోడ్ గాని డ్రైనేజ్ గాని మౌలిక సదుపాయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి ఇది మేజర్ పంచాయతీ అరకువేలి మండలము పెదలగుడు పంచాయతీ మేజర్ పంచాయతీలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇటు ప్రజాప్రతినిధులు ఎంపీపీ కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా అరకువేలి పేరుకి అందల అడకులే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నప్పటికీ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించకపోవడం చాలా శోసనీయము ఇంకో రెండో బోరింగ్ మీకు చూపెట్టడానికి మీ ఓకే నమస్కారం నా పేరు కాంగ్రెస్ పార్టీ పిసిసి డెలిగేట్ మెంబర్ ఇది రెండో బోరింగ్ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ అరకులోయ టౌన్షిప్ లో నాంది ఆఫీస్ దగ్గర రెండో బోరింగ్ అయింది సుమారుగా గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఇప్పటికీ ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది ఇది చూడండి ఇక్కడ అరకులోయ పట్టణంలో ఎంత దారుణ పరిస్థితి ఉంది అనేది ప్రజాప్రతినిధులకు సిగ్గుచేటు మరొక దగ్గర మూడో బోరింగ్ మీకు చూపెట్టడానికి ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ బృందం ఈ మూడో బోరింగ్ అండి అరకులోయ ఎంపీడీఓ గారు ఇక్కడ ఈఓ పంచాయతీ సెక్రటరీ గారు ఇది తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుండి మలేరియా క్వార్టర్స్ కి లో ఇది మూడో బోరింగ్ ఇది పని చేయట్లేదని గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అయింది మేము రిప్రజెంట్ చేసి నేటి వరకు కూడా పత్తలేదు అరకులోయలో డ్రైనేజ్ లేక ముందున ఇది చూడండి చెత్త చదర స్వచ్ఛ ఆంధ్ర అంటున్నారు స్వచ్ఛాంధ్ర కాదు దుర్గంధం వెదజల్లుతుంది మురికి ఆంధ్ర అరకులోయ చెత్త మురికి అరకులోయ పరిసరాలు అందంగా ఉన్న అరకులోయ ఇక్కడ పర్యాటకులు వస్తున్నప్పటికీ పేరుకే అరకులోయ కానీ ఇక్కడ చెత్త చదర కంపు కొడుతుంది దుర్వాసన ఈ మలేరియా టైఫైడ్ దీని వలన వర్షానికి ఎక్కడ నీళ్లు అక్కడ కూరుకుపోవడం వలన డెంగ్యూ మలేరియా కలరా టీబీ అనేక రకాలైనటువంటి వ్యాధులు ప్రభవించే స్థలం ఇవి అరుకులో ఎలా ఉంది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు సర్పంచ్ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎంపీపీ ఎమ్మెల్యే గారు మీకు వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాం చూడండి నాలుగో బోరింగ్ దగ్గర మళ్ళీ వెళ్తున్నాం మీకు అయ్యా పెదలగుడు పంచాయతీకి వంద అడుగుల దూరంలో మేము ఇది నాలుగవ బోర్లు చూపెడుతున్నాం మూడు బోర్లు మీకు చూపెట్టే మీడియా ద్వారా ప్రజాప్రతినిధులు పంచాయతీ ఆఫీసులో వంద అడుగుల దూరంలో ఉంది ఇది ఎంత దౌర్భాగ్యం స్థితి అంటే ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉంది పోస్ట్ ఆఫీస్ ఉంది ఈ ప్రజలు ఇలాగే నడుస్తుంటారు ఈ వలలోనే ఎంత దౌర్భాగ్యము మంచినీళ్ళ కొరకు చిన్నపిల్లలు వృద్ధులు ఎంత ఇక్కడ కుళాయిలు మనమద్ అవుతాయి అరకులోయ పట్టణంలో ఈ నాలుగు పోరింగ్ కాకుండా అయిపోయింది బోర్వేల్ కూడా కబ్జా గురి అయిపోయింది డ్రైనేజ్ లో కూడా కబ్జకు గురి అయిపోయినా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నోరు మెదపట్లేదు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీ ఆఫీస్ నోరు మెదపట్లేదు తహసీల్దార్ నోరు మెదపట్లేదు ప్రజాప్రతినిధులు నిమ్మగేరు నీరెత్తినట్టు ఉంటున్నారు ఇక్కడ ఎటువంటి కబ్జా గురి అయినా సరే పట్టించుకునే నాదుడు లేదు ఇది నాలుగో బోర్లు మీకు వీడియో ద్వారా చూపెడుతున్నాం ఈ బోర్ ల మరమతు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ఎంపీడీ ఆఫీస్ లో వారం రోజుల్లో బోర్లు మేము చూపెట్టినటువంటి బోర్వేళ్లు మరమ్మతు చేయబోతే నిరాదీక్ష చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుండి అల్లూరు జిల్లా కలెక్టర్ గారికి మీకు అక్కడ ఐటీడీఏ ప్రజెంట్ అధికారి వారికి మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం మీరు రోడ్ లో వచ్చి వెళ్ళిపోవడం కాదు ఇక్కడ అనేక మంది ఉన్నారు పంచాయతీకి లక్షలది పన్నులు కడుతున్నారు ఇది మేజర్ పంచాయతీ లక్షల రూపాయల్లో వస్తుంది ఈ మరమ్మతులు చేయడానికి ఎందుకు మీకు మీకు సూచన రావట్లేదు ఆలోచన ఎందుకు రావట్లేదు ఇలాగే వెళ్తున్నారు చాలా దగ్గర డ్రైనేజ్ లేదు సీసీ రోడ్లు లేదు ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం అరకులోయ అందాల అరకు లోయకి ఇది చాలా దుర్ఘరమైన పరిస్థితి ఇప్పటికే మేము నాలుగు బోర్లు చూపెట్టాము మరేం ఈ పట్టణంలోనే అనేక బోర్లు మరమ్మతు గురై ఉన్నాయి తక్షణం మన చేపట్టాలి లేని ఎడల మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా అరకువెల్ ఎంపీడీ ఆఫీస్ లో నిరాదీక్ష కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం